జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పదిహేనవ అధ్యాయము పురుషోత్తమ ప్రాప్తియోగము పద్దెనిమిదవ శ్లోకము. యస్మాత్ క్షరం అతీతోహం అక్షరాదపి చ ఉత్తమః అతోస్మి లోకే వేదే చ ప్రథితః పురుషోత్తమః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ పురుషోత్తమ ప్రాప్తి యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జునా, నేను క్షరపురుషుల కంటే అక్షర పురుషుల కంటే, అంటే జనన మరణ చక్రములో తిరుగుతున్నటువంటి వారి కంటే ఆత్మసాక్షాత్కారాన్ని పొందిన వారి కంటే, ఈ రెండు పురుషవర్గముల కంటే గొప్పవాడిని నేనే. అందుకని వేదములు మరియు స్మృతులు అవి నేనే పురుషోత్తముడను అని, నేనే సర్వోత్కృష్టమైనటువంటి దివ్యమైన పురుషుడిని అని కీర్తిస్తూ ఉన్నాయి అంటూ శ్రీకృష్ణ భగవానుడు తానే పరమాత్మనని, తానే పురుషోత్తముడనని, తాను అన్ని వర్గాలకు చెందిన ఆత్మల కంటే వేరైన వాడినని, శరీరాలలో ఉన్నవారైనా ఆత్మసాక్షాత్కారాన్ని పొందినవారైనా లేదా మోక్షాన్ని పొందినవారైనా, ఆ రకంగా అన్ని అవస్థలలో ఉన్న ఆత్మలన్నింటికంటే వేరైన వాడినని పరమ ప్రమాణములైన వేదాలు స్మృతులు తనను కీర్తిస్తూ ఉన్నాయి అంటూ శ్రీకృష్ణ భగవానుడు చాలా స్పష్టంగా తెలియచేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా స్మరిస్తూ పురుషోత్తముడు అందరికంటే వేరైనవాడు, అందరికంటే గొప్పవాడు శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే అని వేదాలే కీర్తిస్తున్నాయి అన్న విషయాన్ని మనస్సులో స్థిరపరుచుకుంటూ ఇక ఈ సత్యాన్ని ఏ ఇతర గ్రంథాలు ఖండించలేవు అన్న పరమసత్యాన్ని గుర్తిస్తూ ఆ శ్రీమన్నారాయణుడినే పొందటము జీవిత లక్ష్యముగా పెట్టుకొని ఆ శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. యస్మాక్షరమతీతోహం అక్షరాదపి చోత్తమః అతోస్మి లోకే వేదే చ ప్రథితః పురుషోత్తమః. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము ఎనిమిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని, గజేంద్ర మోక్షణాన్ని వివరిస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, గజేంద్రుడి ఆర్తనాదము విని రక్షించటం కోసమని శ్రీ మహావిష్ణువు శ్రీమన్నారాయణుడు బయలుదేరాడు.
అమ్మవారి కొంగు కూడా వదలకుండా బయలుదేరి వెడుతున్నటువంటి స్వామి వెంట, వేగంగా వెడుతున్నటువంటి స్వామి వెంట మహాలక్ష్మీదేవి ఇంకా శ్రీవైకుంఠములో ఉన్నటువంటి వారందరూ బయలుదేరారు. అట్లా వెడుతున్నటువంటి అమ్మవారు అనేక రకాలుగా ఆలోచిస్తూ ఉంది. ఈ స్వామి ఎక్కడికి వెడుతున్నాడు, ఎవరిని రక్షించటం కోసం వెడుతున్నాడో కదా. తన వేంచేయు పదంబు పేర్కొనడు అనాథ స్త్రీ జనాలాపముల్ వినెనో మృచ్చులు మృచ్చిలించి రోఖలుల్ వేద ప్రపంచంబులన్ ధనుజానీకము దేవతా నగరిపై దండెత్తెనో భక్తులంకని చక్రాయుధుడేడి చూపుడని ధిక్కారించిరో దుర్జనుల్. ఈ స్వామి శ్రీమన్నారాయణుడు ఎవరిని రక్షించటం కోసం వెడుతున్నాడో కదా. నా స్వామి ఎక్కడికి వెడుతున్నాడో చెప్పటం లేదు. ఎవరైనా స్త్రీ దిక్కులేనటువంటి స్థితిలో భగవంతుడా నన్ను రక్షించు అని ఆర్తనాదము చేసిందేమో, ఆ ఆర్తనాదము విని రక్షించటము కోసమని స్వామి బయలుదేరాడేమో, లేదా నీచులు దొంగలు మళ్ళీ వేద విజ్ఞానాన్నేమైనా దొంగిలించారేమో, లేదా రాక్షసులందరూ దేవేంద్రుడి మీద దేవతల మీద యుద్ధం చేయటం కోసమని దాడి చేస్తున్నారేమో, లేదా దుష్టులెవరైనా మళ్ళీ నీ చక్రాయుధుడేడి సుదర్శన చక్రధారి అయినటువంటి శ్రీ మహావిష్ణువు అంతటా ఉంటాడు అని అంటూ ఉంటారే, అట్లాంటి భగవానుడు ఎక్కడ ఉన్నాడురా అని ఆ భగవానుడి యొక్క, నా స్వామి యొక్క శ్రీమన్నారాయణుడి యొక్క ఉనికిని ఎవరైనా ధిక్కరిస్తున్నారేమో, అందుకోసమని వెడుతున్నాడేమో అంటూ మహాలక్ష్మీదేవి మనస్సులో అనేక రకాలుగా ఆలోచనలు సాగుతూ ఉన్నాయి. ఆలోచన చేస్తూనే వేగంగా వెడుతూ ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడి వెంట శ్రీ మహాలక్ష్మీదేవి వెడుతుంది. ఆబాల గోపాలము శ్రీవైకుంఠములోని వారందరూ వెడుతూనే ఉన్నారు. గజేంద్ర రక్షణ కోసమని వేగంగా వెడుతున్నటువంటి శ్రీమన్నారాయణుడి వెంట అంటూ శ్రీ శుకయోగీంద్రులు పరీక్షిన్నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత పదిహేనవ అధ్యాయము పద్దెనిమిదవ శ్లోకము. యస్మాక్షరమతీతోహం అక్షరాదపి చోత్తమః అతోస్మి లోకే వేదే చ ప్రథితః పురుషోత్తమః. యస్మాక్షరమతీతోహం అక్షరాదపి చోత్తమః అతోస్మి లోకే వేదే చ ప్రథితః పురుషోత్తమః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.